సైకిల్ తొక్కినోళ్ళేగా, సైకిల్ తొక్కినోళ్ళేగా. ఇదిగో ఎవరైనా కంటిన్యూ నాలుగు గంటలు సైకిల్ తొక్కిన వాళ్ళు ఉంటే చేద్దండి. నాలుగు గంటలు ఎందుకు తొక్కరు? నాలుగు గంటలు. ఇదిగో ఈయన ఈయన వయసు ఎంత?
అరవై
అరవై ఏడేళ్ళు. పొద్దున్న ఎన్నింటికి ఎక్కుతావు సైకిల్?
మూడు గంటలు,
మూడు గంటలు సైకిల్ ఎక్కుతాడు. ఎప్పుడు ఆపుతావు?
పన్నెండు గంటలు.
మధ్యాహ్నం పన్నెండింటికి ఆపుతాడు. పొద్దున్న మూడుకి సైకిల్ ఎక్కితే మధ్యాహ్నం పన్నెండు అంటే ఎన్ని గంటలండి? తొక్కుతూనే ఉంటాడు అరవై ఏడేళ్ళు. ఇక్కడి నుంచి పూరి వెళ్ళిపోయాడు, మళ్ళీ సైకిల్ వేసుకొచ్చాడు ఎండల్లో. చెప్పరా. ఇదిగో మళ్ళీ రేపు అయోధ్య వెళ్ళిపోతున్నాడు, ద్వారక ద్వారక. మరి లేకపోతే సైకిల్ మీద సైకిల్ మీద అరవై ఏడేళ్ళు. ఏ ఈయనకో నియమం ఉంది, ఎవరింట్లో పడుకోడు, పెట్రోల్ బంకే నివాసం. ఎక్కడ పెట్రోల్ బంక్ ఉంటే అక్కడ అయిపోతాడు, ఆడ పడుకుంటాడు, పొద్దు తెల్లారు లేచిపోతాడు. రోడ్డు పక్కన అదేంటది
పేపర్ పేపర్ కటింగ్
పేపర్లో పడింది, తిరుపతి నుంచి కాశీ వరకు సైకిల్ యాత్ర. వెళ్ళొచ్చావా?
పద్దెనిమిదిలో
రెండు వేల పద్దెనిమిదిలో. ఇంకెక్కడెక్కడికి వెళ్ళావు? ఏ ఏ ఊళ్ళు వెళ్ళావు సైకిల్ మీద?
ఫస్ట్ స్టార్టింగ్ కనకదుర్గమ్మ,
ఆ విజయవాడ, తర్వాత
విజయవాడ, మళ్ళా కది నరసింహస్వామి.
కదిరి నరసింహస్వామి.
నాకు మాటలు లేవు కాబట్టి పదకొండు సంవత్సరాల వరకు
పదకొండేళ్ళ వరకు ఈయన మాటలేవు.
అవతల వచ్చిన ఈ మాటలు. మళ్ళా మల్లెపొడుగు నరసింహస్వామి.
ఇలా ఈయన మామూలు తిరుగుడు కాదు. ఎవరికైనా మోకాళ్ళు నొప్పంటే ఈయన ఒకసారి దర్శనం చేయండి మా, అంతే. ఏం మనిషి అండి, కంటిన్యూ ఏడెనిమిది గంటలు సైకిల్ తొక్కి, రోజు ఒకరోజు కాదు, అలా నెలల కొద్దీ తొక్కేస్తాడు, నెలల కొద్దీ. అంటే మనోబలము, శారీరక బలం. మనం మెట్లెక్కి రమ్మంటే అంటుంటాం. అందుకని ఇలాంటి బలవంతుడు మన తిరుపతిలో ఉన్నాడు. అందుకని గోవిందా నాన్న, చాలా సంతోషం. ఒక్క అందరూ ఒక్క పరిచయం అయిపోయాక మనం వెళ్దాం. మీరు అందరూ అన్నీ తీసుకుని వెళ్ళాలి, ఏది మిస్ అవద్దండి. అక్కడ తినే ప్రసాదము, చేతి ప్రసాదం, ఇది మీరు తీసుకోలేదు కదా, ఇచ్చేస్తాను. రైట్ నాన్న, ఒక్కసారి మీ పరిచయాలు, పేర్లు చెప్పేయండి. అమ్మ పార్వతి గారు తిరుపతి. రైట్. ఇంకా మీ సమయం అయిపోతుంది, ఎవరు అన్యదా భావించద్దు. జ్యోతినాథ్ గారు నగరం. నాన్న నాన్న మనం అందరం ఫోటోలు తీసుకుందాం. నో కరువు, నేను ఉంటాను, నేనుంటా, రాత్రి ఒంటి గంట అయినా ఉంటాను. డోంట్. భోజరాజా ఏం మనిషి ఎలారా, ఓ నాకు స్నాప్ తీయండి. వాడినేమో ఉండరా అన్నాను, గంట నుంచి ఇంట్లో నేను స్నాప్ దిగుతాను. ఎందుకు దిగుతానో చెప్తా. నిన్నే చెప్పాను, కల్కి సినిమా కదా నిన్న నిన్న రాత్రి ఇంటర్వ్యూ ఇచ్చాను.
చెల్లెకి.
వాళ్ళతో చెప్పాను, ఎవరైనా భోజరాజు సినిమా తీస్తే బాగుండు. నిన్నే ఇవాళ భోజరాజు వచ్చారు. కాదు, మనకందరూ భోజనం రాజులు తప్ప భోజరాజులు లేరే. I'm very happy, చాలా సంతోషం నాన్న. గోవిందా నాన్న, మిగిలిన వాళ్ళు కూడా పరిచయం అయిపోవాలి. అందరూ ఫోన్ నెంబర్లు ఇచ్చారు కదా, మీ అందరికి మళ్ళీ వాట్సాప్ వద్ది. ఇరవై నాలుగు నేను చెప్పినా చెప్పమని ఇక్కడికి వచ్చేయండి. ఈవినింగ్ సిక్స్ మనం ఫిక్స్. నాన్న ఇంకెవరు? మీ మీ పేరు?
నా పేరు ఏ రామచంద్ర.
రామచంద్ర గారు. ఎక్కడి నుంచి సార్? అచ్చా అచ్చా, మీరందరూ కలిసి వచ్చారు.
సంటిబాబు సంటిబాబు ఏనేసు
సార్ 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 మీకు ఎలా తెలిసింది కాదు ఈ కార్యక్రమం ఎలా? అచ్చా అచ్చా, భలే భలే, ఓకే ఓకే. నేను ఆశ్చర్యపోయాను. ఇప్పుడు కార్వేటి నగరం వాళ్ళు వస్తే మన పక్కన, పుత్తూరు వాళ్ళు వస్తే మన పక్కన, లేకపోతే మదనపల్లి వాళ్ళు మన పక్కన, రాజమండ్రి వాళ్ళు ఇలా ఎలా కనెక్ట్ అయ్యారు? భలే భలే. సార్ మీ పేరు? భాస్కర్. భాస్కర్ గారు. నాన్న మీరు?
లక్ష్మీప్రసాద్ గుంటూరు సార్.
గుంటూరా? ఎలా వచ్చారు?
ఇక్కడే ఉంటారు సార్.
అచ్చా, మరి ఈ విషయం ఎలా తెలిసింది?
ఇవాళ ఇక్కడ మంగళంలో ఉండే.
అచ్చా అచ్చా నాన్న వచ్చే ఇరవై నాలుగు కూడా రండి నాన్న. మేధ ఏం చదువుతుంది?
Sixth
sixth. ఎక్కడా?
గట్టి చెప్పు.
Little Angels High School.
అన్నయ్య పేరు ఏం పేరు?
Saketh.
ఏడాడు? సాకేత్ రాలేదు?
ఇంట్లో ఉన్నాడు.
సాకేత్ రాలేదా?
Incomplete. N C C camp.
ఓ క్యాంపా. నాన్న ఇంకెవరు?
ఇక్కడ కోణం వీరభద్ర స్వామి అని నా క్లాస్మేట్ అండి.
ఆయనే స్వామిగారు ఇక్కడ.
స్వామిగారి ద్వారా
అచ్చా అచ్చా, స్వామివారు తీసుకొచ్చారు స్వామివారి దగ్గర. నాన్న ఇంకెవరు వచ్చారు? సూర్య ఇక్కడేనా? నాన్న ఇంకెవరు నాన్న?
చక్రపాణి.
చక్రపాణి. నా తిరుపతి.
శేషాద్రి.
శేషాద్రి. ఏం పేరు?
Niraja.
Muniraju. బంగారు తల్లి. ఏం చదువుతున్నారా నాన్న?
Nine.
మీ అందరు పిల్లలు గిఫ్ట్ ఇవ్వాలి, వెళ్ళిపోవద్దండి పెద్దోళ్ళు కూడా.
నర్సారెడ్డి రాజంపేట. నర్సారెడ్డి రాజంపేట.
రాజంపేట నుంచి వచ్చిందా నాన్న? ఇక్కడే. ఆహాహా, నాన్న వెరీ గుడ్. విన్నారా ఏమన్నాడా? గొంతు విని వచ్చాడు. జై శ్రీరామ్. లవ్ you నాన్న. తేజ అంత తిరుపతి కదా? ఎక్కడికెలా? అమ్మ వాట్సాప్ ఎలా వచ్చిందా తిరుపతి వాళ్ళకి పెడితే? అమ్మమ్మ వెరీ గుడ్ నాన్న, వెరీ గుడ్. అందరు నెంబర్లు ఇచ్చారుగా. ఇప్పుడు నేను ఇప్పుడే చెప్పేస్తా, ఇరవై నాలుగు సాయంత్రం సిక్స్, అది fix. You must ready with bricks. Okay. అబ్బాయి కళ్ళజోడు ఏం పేరు? ముని సోహన్. ఏం చదువుతావు? ఇంజనీర్. వెరీ గుడ్. ఇక్కడ లోకలా? చెన్నై చంద్రమా. ఎలా వచ్చారు? అవును, ఇక్కడికి ఎలా ఎలా చేసా?
చంద్రగిరి.
వాయిస్ వచ్చాను.
అమ్మ దొంగ, మరి ఈ విషయం ఎలా తెలిసింది? ఓ వెరీ గుడ్ రా, వెరీ గుడ్ నాన్న. నెంబర్ ఇచ్చావు కదా, మళ్ళీ ఉంటే ట్వంటీ ఫోర్త్ మళ్ళీ కలుద్దాం నాన్న. ఇంకెవరు? నరేంద్ర, ఏం చేస్తావు చెప్పు. నరేంద్ర శర్మ సాఫ్ట్వేర్ నాన్న, వెరీ గుడ్. ఇప్పుడు ఆయన తీసుకొచ్చాడు బండి మీద. ఇంకెవరు నాన్న? ఎవరు ఏమన్నా నాకు పరిచయం కాలేదు ఎవరు? ఆ పిల్ల, ఆ బంగారు తల్లి ఏం పేరు? శృతి. ఇప్పుడు ఎలా పాట పాడుతుందిగా, సీను ఎలాగ మాట్లాడతాడు. ఇంకెవరు మిస్ అయిపోయినా ఎవరినన్నా?
నేను వాట్సాప్ చూసి వచ్చిన
అమ్మమ్మమ్మ, ఆయన వాయిస్కి వచ్చాడు, ఈయన వాట్సాప్కి వచ్చాడు.
పక్కన వెంకటాపురం.
సంతోషం నాన్న, సంతోషం నాన్న. ఇంకెవరన్నా ఉన్నారా?
స్వామి రవిశంకర్.
ఏం పేరు? కళ్యాణ్. ఇక్కడేనా నాన్న? రవిశంకర్ ఎక్కడ? లోకల్ మంగళం నాన్న. చాలా సంతోషం నాన్న. మరైతే ఇంతమంది మంగళంలో కలిసినందుకు ఈ మంగళకరమైన సన్నివేశంలో మంగళం పాడేద్దాం. మంగళం తెలుసు కదా, మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే. కాదు కాదు, మా గురువు చెప్పలేదే, వాళ్ళ వాళ్ళ అబ్బాయిని పరిచయం చేసాం మనం, గురువుని చెప్పలేదు. చెప్పుకో.
నా పేరు గురుమూర్తి, తిరుపతి.
సంఘ బాధ్యత ఉంది.
నా పేరు శ్రీనివాసు, మెకానిక్ పని చేస్తుంటా, తిరుపతి.
అది మా బండి పైన ఆయనే చేస్తాడు, ఏ డౌట్ వచ్చినా ఆయనకే. ఏడుకొండలు గారు మీరు రాలేదేంటి? మీ పిల్లలు వస్తే చాలంటారా? మా ఎదురు బెదురు వాళ్ళమేగా నాన్న. సో మీరు మాట్లాడే, మీ పేరు చెప్పలే. మురళి గారు లోకలా? పక్క లోకల్ నాన్న. ఇంకే అచ్చా అచ్చా, మీరు ముగ్గురు కదా. అచ్చా అచ్చా, మీకే మా మొదటి ధన్యవాదాలు. ముగ్గురు అన్నదమ్ములు మాకు ఇక్కడ మంచి మంచి స్థలంలో మంచి కాలంలో మంచి సపోర్ట్ చేశారు. Give big hand to three brothers. వారి యొక్క కుటుంబాలు, వారు వారు చేసే సేవలు, ఆ త్రయంబకేశ్వరుడు స్వామివారేంటి జంబుకేశ్వరుడు, జంబుకేశ్వర స్వామికి వారు చేసే సేవలకి వారి వారి కుటుంబాలు ఎప్పుడూ ఆయురారోగ్యాలతో, భక్తి జ్ఞాన వైరాగ్యాలతో, సుఖ సంతోషాలతో ఉండాలని మనం గట్టిగా మూడు సార్లు హరి బోల్ హరి బోల్ హరి హరి బోల్ నమ పార్వతీపతయే హర హర మహాదేవ. వారు అన్నారు, నేను మొన్న వచ్చినప్పుడు, స్వామి అప్పుడప్పుడు ఇలా కార్యక్రమాలు పెట్టండి, దీన్ని అందుకే ఇలా చేసేమని. కానీ పర్ఫెక్ట్ ప్లేసు అసలు ఇక్కడ పెట్టాలి అనే ఆలోచన కూడా మా శంకర్ ఇచ్చాడు. శంకరం ఎక్కడున్నాడు? ప్రభు ఇక్కడ బాగుంటుంది, పీస్ఫుల్గా పెద్ద ప్లేసు అని చెప్పాడు. ఇంతకుముందు గోశాల ఉంది ఇక్కడ, ముందు ముందు గోశాల
మనుషులు కూడా అక్షయ పాత్రలాగా వస్తా ఉన్నారు, పోతా ఉన్నారు, వస్తా ఉన్నారు.
చూడండి, వచ్చి వెళ్ళినా కూడా మళ్ళీ వస్తూ అలా. నేను పనిగారు ప్రసాదం మ్యాక్సిమం అయిందా? న్యాయం చేశారా?
ప్రసాదం న్యాయం చేయండి, ఎవరు మిస్ అవ్వకండి. ఎందుకంటే రాధా గోవింద ప్రసాదం, ఇస్కాన్ ప్రసాదం, గులాబ్ జామ్స్, ఇంకేంటి లెమన్ రైస్, ఇంకా చిప్స్, అది
పులిహోర,
టమాటా పచ్చడి.
టమాటా, రైట్ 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 నాన్న. కాబట్టి ప్రసాదం అది not just food, best food నాన్న. మనం అందరం ఇంకా ఇంకా చాలా మాట్లాడుకోవాలి. ఇలాంటి ఉత్సాహభరితమైన వాతావరణం మాకు కల్పించినందుకు ఆ ముగ్గురు మొనగాళ్ళకి, ముగ్గురు స్నేహ ఆ సోదరులకి చాలా ధన్యవాదాలు నాన్న. చాలా చాలా సంతోషం. మీకు ఎప్పుడు ఆ వెంకటేశ్వర స్వామి యొక్క కృప అనుగ్రహం లభించాలి. మన అందరం మరి ముగించేద్దాం. ఇంకేమన్నా చెప్పేది ఉందా? చాలా అంటే నేనుంటాను, నాకే అభ్యంతరం లేదు, నాకే అభ్యంతరం లేదు.
అంటే ఇవి ఇచ్చేసిన తర్వాత మీరు ఫోటోలు తీసుకున్న వాళ్ళు
ఆ ఫోటోలు అవి తీసుకుందాం. అంటే ముందు మంగళం పాడితే మంగళంలో ఉన్నాం కదా, ఇచ్చేస్తాను నేను ఉన్నదే ఎందుకు.
ఇది కూడా ఇచ్చేస్తారు.
ఇగో వీడు ఒక్క శ్లోకం చెప్పేస్తాను, లేకపోతే వాళ్ళ ఇంటికి వెళ్ళి వాడి మెలికలు మామూలుగా తిరగడం. చెప్పు నాయన.
సాంస్క్రిట్ భాష
వీడు అసలే మహా సిగ్గరే.
చెప్పు చెప్పు గట్టిగా చెప్పు.
వచ్చిందా మీకు? ఇవ్వలేదుగా ఫోటో, ఇచ్చేస్తా.
హరే కృష్ణ
అందరినీ చెప్పండి నన్ను, అందరూ చెప్పండి.
హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే.
గోవిందా గోవిందా గోవిందా. శ్రీ జంబుకేశ్వర స్వామికి, బాలాజీ పద్మావతి భగవాన్కి, శ్రీ భగవద్ రామానుజాచార్య స్వామికి, శ్రీ కపిలేశ్వర స్వామికి. గోవిందా. పేరేం పేరు? నీ పేరేం పేరు?
చైతన్య.
అమ్మో వాయిస్ పెరిగిందండి మామూలుగా అయితే మహా అమ్మాయి పర్లేదే, మార్కులు వచ్చింది మీ వాడికి. నానా నానా మరి మంత్రం చెప్పేసి, నానా మంత్రం చెప్పి మనం ఈ పంచిపెట్టే ప్రోగ్రాంలోకి వెళ్దాం. మీరు బయటికి వెళ్ళిన తర్వాత దంచి కొట్టే ప్రోగ్రాంలు మీరు ఉన్నారు నానా. మీ అందరి దగ్గర నా నెంబర్ ఉంది, లేకపోయినా ఇప్పుడు ఈ కవర్ వస్తుందిగా, ఆ కవర్లో కార్డు, ఆ ఏకాదశి పేపర్లో నా నెంబర్ ఉంటుంది. ఓకేనా అందరు? మరి మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. వేద వేదాంత వేద్యాయ మేఘశ్యామలమూర్తయే పుంసాం మోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధే నిధయేర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థ ప్రదాయినే శ్రీమద్వెంకటనాథాయ శ్రీనివాసాయ మంగళం.
గోవిందా గోవిందా. మరి మంగళంలో ఉండి ప్రతి కార్యక్రమంలో మంగళం అని చెప్పకపోతే మనం దొంగలం అయిపోము కదా. అందుకని చక్కగా మంత్రం చేద్దాం. ఏడు కొండలు గారు అందరంగా అందరూ ఏడు కొండల వెంకటరమణ గోవిందా గోవిందా. అందరూ చక్కగా చెప్పండి. ఓం సహనాభవతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. జగద్గురు శ్రీల ప్రభుపాద की, ఆది శంకరాచార్య స్వామి की, భగవద్ రామానుజాచార్య స్వామి की, మధ్వాచార్య స్వామి की, శ్రీ కోదండరామ స్వామి की, గోవిందరాజ స్వామి की, శ్రీ కళ్యాణ వెంకటేశ్వర స్వామి की, శ్రీ కపిలేశ్వర స్వామి की, శ్రీ రాధా గోవింద అష్ట గిరిరాజ్ భగవాన్ की, శ్రీ రాధా మాధవ్ భగవాన్ की, శ్రీ రాధా శ్యామ సుందర్ భగవాన్ की, శ్రీల ప్రభుపాద की, గురుదేవ్ की, తిరుపతి భక్త బృంద की, అభయ హిందూ సేన భక్త బృంద की, హరినామ సంకీర్తన్ की, హరే కృష్ణ మహామంత్ర की, శ్రీ జంబుకేశ్వర స్వామి की. గోవిందా గోవిందా. భారత్ మాతా की, భారత్ మాతా की, భారత్ మాతా की. జై శ్రీరామ్, జై శ్రీరామ్. నాన్న అందరూ ఇక్కడ నా చేత్తో ఇచ్చే ఫోటోలు తీసుకోండి. మీకు నచ్చితే నాతో కూడా ఫోటోలు తీసుకోండి, అవన్నీ మీ ఇష్టం నాన్న. జై శ్రీరామ్. ఇప్పుడు.